ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. నేటి దేవుని వాక్యము తొమ్మిదవ కీర్తన పద్దెనిమిదవ చరణము. దరిద్రులు నిత్యము మరువబడరు, బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు. ఈ లోక జీవితంలో ఎంతటి దీనస్థితిలోనైనా జీవించు, పర్వాలేదు. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడూ కూడా ఒకేలా ఉండవు, మనం అనుకున్నట్లుగా కూడా ఉండవు. జీవితంలో ఎంతటి బాధనైనా భరించు, పర్వాలేదు. ఎందుకంటే జీవితం అంటే సంతోషాలు సుఖాలే కాదు, దానిలో బాధలు కష్టాలు భాగమై ఉన్నాయి కాబట్టి. కానీ ఒక సంగతి మాత్రం నువ్వెప్పుడూ కూడా మర్చిపోకు. ఇప్పుడు నీవున్న పరిస్థితులే జీవితాంతము కూడా ఉండిపోతాయి అని మాత్రము ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఆశను నిరీక్షణను ఎప్పటికీ కూడా కోల్పోవద్దు. తొమ్మిదవ కీర్తన పద్దెనిమిదవ చరణంలో కీర్తనాకారుడైనటువంటి దావీదు రెండు విషయాలను మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దరిద్రులు నిత్యము మరువబడరు, బాధ అనుభవిస్తున్నటువంటి వారి నిరీక్షణాస్పదము ఎప్పటికీ కూడా నశించదు అనేటువంటి విషయములను తెలియచేస్తున్నాడు. ఎందుకంటే ఆయన దీనులను దరిద్రులను పెంటకుప్పల మీద నుంచి లేవనెత్తేటటువంటి వాడు. బాధల గుండా భారాల గుండా వెళుతూ దేవునిపై ఉంచినటువంటి నిరీక్షణను ఆయన నీరుగార్చే దేవుడు కాదు. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో కూడా ప్రస్తుతము అత్యంత దీనస్థితిలో ఉన్నటువంటి స్థితి కావచ్చు, అత్యంత బాధాకరమైనటువంటి పరిస్థితులు గుండా వెళుతూ ఉండవచ్చును. అయితే ఈ రెండు విషయాలు మాత్రం మర్చిపోకు. నీ స్థితి ఎల్లప్పుడూ అలానే ఉండదు. నీ నిరీక్షణను దేవుడు ఎప్పుడూ కూడా నీరుగార్చడు. ఒక దినం వస్తుంది, ఆ రోజు నీవు ఆ స్థితిలో నుంచి తప్పక లేచి నిలబడతావు. నీ ఆశ భంగము కాదు. ఆ దినం త్వరగా రావాలని నిరీక్షించు, ప్రార్థించు, ప్రభువైపు చూడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటల చేత నీ విశ్వాసమును ప్రార్థనా జీవితాన్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడైన తండ్రి, నీకు వందనాలు. ఎవరైతే నిరాశావదనములో ఉన్నారో వారందరినీ ప్రభ నీ జీవము కలిగినటువంటి ఈ మాటల చేత తట్టి లేవనెత్తి నిలబడుటకు శక్తినిచ్చి నడిపించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.